స్వామివారి ఆశీస్సుల కోసం, అమ్మవారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావటం అయింది. మంచి అద్భుతమైనటువంటి ఒక పూజలన్నీ కూడా స్వామివారి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో పూజలన్నీ కూడా పూర్తి చేశాము. ఈ సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా అమ్మ శోభమ్మ వారికి మెండైనటువంటి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని కూడా ప్రార్థనలు చేయటం అయింది, పూజలు చేయటం అయింది. అదేవిధంగా యావన్ మంది తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఏ లోటుపాట్లు లేకుండా, కష్ట నష్టాలు లేకుండా అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మరీ ముఖ్యంగా వాళ్ళ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన, మరీ ముఖ్యంగా కేసీఆర్ గారి పైన రకరకాలైనటువంటి కుట్రలు, కుతంత్రాలు, రకరకాలైనటువంటి వెన్నుపోట్ల లాంటి పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా తట్టుకొని నిలబడేటువంటి బలమైనటువంటి ఒక శక్తి భవిష్యత్తులో మళ్ళా ప్రజల యొక్క ఆశీస్సులతో, ఆ భ్రమరాంబికా తల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూడవసారి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పని మనసా వాచా కర్మణ స్వామివారికి అమ్మవారికి పూజలు చేయడమైంది. అలా దురదృష్టం, రాజకీయాలు ఎక్కువ మాట్లాడొద్దు, కానీ ఇవాళ రైతాంగం మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉంది. నేను అదే అన్నాను, అందుకే తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఆ సమస్య కూడా వాస్తవానికి ఈ రైతాంగం సమస్య అంతా కూడా, ఇవాళ యూరియా సమస్య అంతా కూడా కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యం మాత్రమే. వాళ్ళు కొంత ముందస్తుగా గనక ఫోర్కాస్ట్ చేసి ఉండి, ప్లాన్ చేసి ఉండి, ప్రొయాక్టివ్గా కనుక ఎక్కడెక్కడ స్టాక్స్ ఉన్నాయి దేశవ్యాప్తంగా అని చెప్పని అటు కేంద్ర ప్రభుత్వంతో మిగతా చోట్లలో అన్ని రకాలుగా కొంత నెట్వర్క్ చేసి, లాబింగ్ చేసి ఆ స్టాక్ ఎస్టిమేషన్ ప్రాపర్గా వేసున్నట్టయితే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. దీనికి పూర్తిగా కూడా ప్రభుత్వందే వైఫల్యం. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా స్వాముల వారు ఉన్నారు, వారి యొక్క ఆశీస్సులతో ఈ సమస్యను రైతులు తట్టుకొని నిలబడి మళ్ళా యథాతథిగా వాళ్ళ జీవితాల్లో ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఆ యూరియా సమస్య నుండి బయటికి రావాలని చెప్పి నేను రైతుల పక్షాన స్వామివారిని ప్రార్థిస్తాను. పైన.
సరే, ఆ ప్రశ్న నేను చెప్పను, కానీ ఒకటి మాత్రం వాస్తవము. కేసీఆర్ గారు శివక్షేత్రంలో ఉన్నాం కాబట్టి ఒక మాట చెప్పదలుచుకున్నాను. గరళకంఠుడు శివుడు. అనేక రకాలైనటువంటి ఒక ఫల మనం మన మొత్తం గరళాన్నంతా కంఠంలో పెట్టుకొని విశ్వాన్ని కాపాడిన శివుడు ఎట్లను కేసీఆర్ గారు కూడా అట్లనే అనేక కష్టాలు, నష్టాలు, తాపాలు, రకరకాలైన ఎత్తుగడలు, కుట్రలు అన్నిటినీ కూడా తన గరళంలో ఎట్లయితే శివుడు పెట్టుకుండో కేసీఆర్ గారు కూడా గరళంలో పెట్టుకుంటారు. బీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నారు, పెట్టుకుంటారు. బీఆర్ఎస్ పార్టీని కాపాడతారు, తెలంగాణను కాపాడతారు. తప్పనిసరిగా విశ్వాసం ఉంది. స్వామివారి ఆశీస్సులతో మళ్ళా కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అవుతారని బలంగా నమ్ముతున్నాను. అన్న కవిత భగవంతుడు సమాధానం చెప్తాడు. కేసీఆర్ గారు బలమైనటువంటి ఒక నాయకుడు. నేను ఇంతకుముందే చెప్పిన ఆయన గరళకంఠుడు.
Anjaneyulu Kuroju Vishwaprament WGL hospital Sanath Nagar.
గరళకంఠుడు కాబట్టి ఆయన ఇటువంటి చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా తప్పనిసరిగా ఆయనకున్నటువంటి ఒక అనుభవము, వ్యూహము, చతురత అన్నింటినీ తట్టుకొని నిలబెడతారు. ఎవరైనా కేసీఆర్ గారి ముందు బలాదూరే. కాబట్టి రానున్న రోజుల్లో కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అవుతారని నమ్ముతున్నా, ప్రార్థిస్తున్నా. ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి బలంగా అమ్మవారికి, శోభమ్మ గారికి, వారికి ఉండాలని మనస్ఫూర్తి.
ఈసారి గెలిస్తే
తప్పకుండా కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అవుతారు. అయిన తర్వాత శ్రీశైలంకు తీసుకొస్తాం. యాదాద్రి ఎట్లయితే అద్భుతంగా వారు డెవలప్ చేసిండ్రో శ్రీశైలం కూడా అట్లాగే డెవలప్ చేసేటువంటి ఒక వ్యూహం కానీ లేకపోతే సహాయ సహకారాలు కానీ తెలంగాణ ప్రభుత్వం నుండి ఇప్పించే విధంగా కేసీఆర్ గారితో తప్పనిసరిగా మాట్లాడతాం.
అన్న శ్రీశైలం ట్రస్ట్ బోర్డు
మంచిదే. ఎందుకంటే మనం ప్రాంతాలుగా విడిపోయినా మనుషులుగా విడిపోలేదు. టీటీడీలో ఎట్లా ఉన్నారు కదా, అట్లాగే తెలంగాణలో కూడా ఉంటే మంచిది. అక్కడ కూడా ఉండొచ్చు, తెలంగాణలో కూడా ఉండొచ్చు. ఆంధ్రాలో ఉన్న గుళ్ళల్లో తెలంగాణ వాళ్ళు ఉండొచ్చు, తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే మనం భాష ఒకటి, సంస్కృతి ఒకటి, సంప్రదాయం ఒకటి. మనం ప్రాంతాలుగా విడిపోయినాం, మనం ఏం శత్రువులం కాము. ప్రాంతాలుగా విడిపోయినాం. అంత మాత్రం చేత దైవపరమైనటువంటి ఒక వైరుధ్యాలు, విభజన ఉండవలసిన అవసరం లేదని భావిస్తాను.